ఈరోజు బన్సీలాల్పేట డివిజన్లో గాంధీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మరి కార్డన్ సెర్చ్ అనే కార్యక్రమాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్వహించడం జరిగింది. మరి నిజంగా ఈ కార్యక్రమం అనేది సాధారణ ప్రజలకు చాలా ఉపయోగకరమైనది. ఎందుకంటే మన హైదరాబాద్ నగరం అంటే ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో బతుకుదెరువు కోసం వస్తారు. వారితో పాటు కొన్ని సంఘ విద్రోహ శక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. అదే మాదిరిగా మనకు తెలియకుండానే మన ప్రాంతంలో అనేక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. స్థానికులం కాబట్టి మనం చెప్తే ఎవరేమనుకుంటారో, మళ్ళా వాళ్ళు మన మీద కక్ష సాధిస్తారనే ఒక ఉద్దేశంతో మనం ఎవరు కూడా చెప్పడానికి సాహసించం. ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఆ భయాన్ని వీడి బయటికి వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. ఈరోజు మనం పైన చూసినట్లయితే మన గౌరవ డీసీపీ మేడం గారికి, ఏసీపీ గారికి ఎన్నో ఫిర్యాదులు అందినాయి. అంటే ప్రజలకు పోలీసులు అండగా ఉన్నారనే ఒక మెసేజ్ అనేది ఈ కార్డన్ సెర్చ్ ద్వారా వెళ్తుంది. ప్రజల వద్దకే పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి సమస్యలపైన ఒక విచారణ అనేది చేస్తుంది. కాబట్టి సాధారణ ప్రజలకు, మహిళలకు, మరి యువతి యువకులకు ఒక భద్రతా భావం అనేది ఏర్పడుతుంది. మంచి కార్యక్రమాన్ని మా ప్రాంతంలో నిర్వహించినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఈరోజు మన గాంధీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చాచా నెహ్రూ నగర్లో కార్డన్ సెర్చ్ కార్యక్రమం మనకు మంచి శుభ పరిణామము. ఎందుకంటే ఇక్కడ వివిధ రకాల మనుషులందరూ కూడా, ఇది పెద్ద స్లమ్ కాబట్టి అందరూ కూడా ఇక్కడే వచ్చేస్తుంటున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమము పోలీసు వాళ్ళు డీసీపీ మేడం గారికి ఇట్లా వచ్చి వాళ్ళు చూసుట్లో మేడం వాళ్ళని చూడంగానే మనోళ్ళకి అందరికి కూడా ఉన్న మా మహిళలకు అందరికి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళలందరూ కూడా ఉత్సాహంతో ముంగట్టుకొచ్చి వాళ్ళ సమస్యల గురించి చెప్పడము, అలాగే మేడం ప్రతి ఒక్క దాన్ని కూడా మన ఏసీపీ గారు కానీ, మేడం గారు కానీ, అడిషనల్ డీసీపీ గారు కానీ అందరూ కూడా అన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఇన్స్పెక్టర్ గారు గిట్ట వాళ్ళన్నీ కూడా ముందల నుంచి కూడా చూసుకుంటూ మార్కెట్ ప్లేసులో అరే ఏదో జరుగుతుందన్నారు ముందుగాల, తర్వాత కాటన్ సెర్చ్ అనగానే అరే ఇలాంటివి జరిగితే ఇంకెంతో మంచిగా ఉంటుందని. కాకపోతే ఇది చాలా రోజుల తర్వాత మళ్ళీ మా దగ్గరికి జరగడము మంచి శుభ పరిణామము. ఇట్లనే మన అంటే ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళని చూడగానే ధైర్యం, పోలీసులు అనే ఒక భావన, మేడం గారిని చూడగానే ఇంకా ఉత్సాహంతో కూడా అందరు ఇప్పుడు మహిళలు కూడా అందరు కూడా చెప్తున్నారు, అరే మేడం ఈ రాత్రిపూట కూడా చేస్తున్నారా అని ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమం చేసినందుకు మా బస్తీ తరపున మేడం వాళ్ళకు, పోలీస్ డిపార్ట్మెంట్కు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.